Welcome back to our channel. ఇప్పుడైతే ఎండలు బాగా మండిపోతున్నాయి కదా, సో పుచ్చకాయ అయితే కోసి తినేద్దాం అనుకుంటున్నాం. అమ్మో చాలా బరువు ఉంది. ఎలా కోస్తారో కానీ కోసిన కొనుక్కొని తినడం అయితే చాలా ఈజీ అనమాట. సిటీలో అయితే కోసిన కొనుక్కుంటాము ఒక కప్పు 20 రూపాయలని. ఇంత పెద్ద పుచ్చకాయకి ఈ కత్తి ఏం సరిపోద్దిరా?
బాగానే కోసినాడు మన బాబు.
వస్తుంది వస్తుంది, కొంచెం చిన్నది, పెద్దదైతే ఒకే దెబ్బతో అయిపోద్ది.
ఆ పెద్దది ఆడ బాగా కనపడలేదు.
వాడి ఎక్సైట్మెంట్ చూడండి, పుచ్చకాయ అంటేనే మా వాడి అంత ఆనందం అన్నమాట.
అట్లా రౌండ్ రౌండ్గా కోసుకో. ఏయ్, ఆ బద్దలు రౌండ్ రౌండ్ కోసుకుని అప్పటి.
మళ్ళీ రౌండ్ రౌండ్ గోయమంటావా నానమ్మ?
వాడు చెయ్యి పెట్టిపోతాడు.
నానమ్మ నాన్న నువ్వు చేయి పెట్టకూడదు, సిట్ సిట్. మమ్మీ తారా ఉక్కారు. వాడికి ఇప్పుడు పుచ్చకాయ ఇచ్చేయాలి నానమ్మ, లేకపోతే గమ్మునుండడా.
అట్ట కాదు మే.
ఎట్ట కాదు, నువ్వు పడుకొని చెప్తావు.
చక్రాలు చక్రాలుగా కోసుకుంటే
ఉండు వాడికి నీ ఒకరు వాడు గమ్మునుండడు. సరే యాషు కూర్చో కూర్చో కూర్చొని తిను, లేదంటే ఇది మమ్మీ.
కత్తి తగలిపోతుంది తల్లే.
ఎలా తినాలి పుచ్చకాయ? ఎమ్మియా ఎమ్మియా? గింజలు కూడా తీసేసేస్తున్నాడు. సో పుచ్చకాయ తింటే సమ్మర్లో చాలా మంచిదన్నమాట. మీకు కూడా దొరికితే తినండి. దొరికేదేముందిలేండి, అసలు రేటే లేదు కదా పుచ్చకాయ, ఎక్కడ పట్టినా దొరుకుతుంది. కోసేది చాలా కష్టం. మీలో ఎవరికి పుచ్చకాయ అంటే ఇష్టమో లైక్ చేయండి, కామెంట్ చేయండి. నాలాగా ఇంత అందంగా పుచ్చకాయనైతే ఎవరు కొయ్యరనమాట. నాకు అసలు వాటంగానే రావట్లేదు. ఏం నానమ్మా, ఏం నానమ్మా, మేమంతా సిటీలో కొనుక్కుంటాం నానమ్మ చెన్నైలో.
అయ్యో, నిన్నే పిలుస్తున్నాడు పోయిన.
ఈ కత్తితో కొయ్యమంటే ఎట్ట కోస్తాను నానమ్మ? పెద్ద కత్తిగా చికెన్ కోసే కత్తి లాంటివి ఉంటే కోసుకుంటాం.
నువ్వు బిడ్డ భద్రం తల్లే, నువ్వు కత్తి.
మా ఐస్ వస్తుంది మా. రోజు పోయిన సమ్మర్లో అయితే ప్రతిరోజు మ్యాండేటరీగా ఐస్ తినేవాళ్ళం అనమాట. ఈసారి అంత లేదు, ఎందుకంటే చెన్నైలో ఉన్నా కదా. ఇప్పుడు ఇక్కడికి వచ్చాక 2 రోజులు అయితే లైన్గా తినేసాము. ఇవాళ ఇంకా పుచ్చకాయతో కానిచ్చేద్దామని పుచ్చకాయ కోస్తా ఉన్నా. అట్లా అట్లా కట్ చేసిన పుచ్చకాయ బాగానే వస్తుంది నానమ్మ తినడానికి.
వాడు చెయ్యి
నానా నువ్వు చేది నాన్న, తెగిపోద్ది. చూడండి పుచ్చకాయ జ్యూస్ కూడా బాగానే ఉంటుంది, కాకపోతే ఫ్రూట్ లాగా తింటేనే దాంట్లో ఉండే విటమిన్స్ అన్నీ మనకు వస్తాయి, జ్యూస్లో ఏముండవు.
మే ఇంకా ఉండదు మేము పండు దాంట్లో ఎట్ట నువ్వు పోయిడువా నీ చేతకాల.
ఇది కూడా వేస్ట్ చేయకూడదా?
అది కాదు, ఆ ఎరుపంతా తీసుకోవాలా?
ఇది ఎరుపంతా తీయమంటావా?
ఇంకా తీసినావులే.
సరే, ఇంకా దీపల్లి ఆడేముందా?
అవును, బాబాయ్ కోస్తాడు, ఎంత వాటం కోసిస్తాడు.
సరేలేమ్మా, ఇప్పుడు నేను కోస్తాను. ఏమి ఎంత బాబాయే కొయ్యాలో? కోస్తే కోస్తేనే నేర్చుకోగలుగుతాము.
నువ్వు వాడు భద్రం, నువ్వు నీ ఇష్టం.
వాడు అక్కడెక్కడో తింటున్నాడు మా సైలెంట్గా. నువ్వు ఒక దెబ్బ తింటావా నానమ్మ?
నా ఒళ్ళు
నేను కోసే చూసి మా నానమ్మ తిడతా ఉంది, ఎంత అందంగా కోస్తున్నావని. పర్లేదు, ఏదో ట్రై చేయాలి కదా, ఫస్ట్ టైం పుచ్చకాయ కోయడం.
నీ చేయి భద్రం.
చెయ్యేం కాదులే, కత్తే అంత కొద్దుంది, చెయ్యేం తగద్దులే. కానీ
అబ్బా
మా పుచ్చకాయ తింటామా? ఏదో ప్రపంచంలో నేను కాకపోతే పుచ్చకాయ కోసినట్టు అందరికీ అడగడం చూడండి, తింటావా తింటావా అని. యాషి ఎలా ఉంది మా పుచ్చకాయ? బాగుందా? ఇంకో తెచ్చేదా? ఇంకో తెచ్చేదా? సో మీకు సమ్మర్ కదా, మీ ఏరియాస్లో అంతా ఎలా ఉంది? అంటే I mean ఎండలు ఎలా ఉన్నాయి, మీరు ఏమేమి తీసుకుంటున్నారు ఎండలకి, అవన్నీ కామెంట్ చేయండి. సో ఫైనలీ కట్ చేసేసాను అనమాట. నాకు వచ్చిన దీంట్లో కట్ చేశాను. ఇవైతే తీయలేదన్నమాట, ఫుల్గా కట్ చేయమంది మా నాన్నమ్మ. నేనైతే అవన్నీ తీయలేదు, ఎందుకంటే కొంచెం చేదు టేస్ట్ వచ్చేసిద్ది కదా ఈ వైట్ లేయర్ తగిలితే అని తీయలేదన్నమాట. సో కట్ చేసి అయితే గిన్నెలో వేసేసాను. మీలో ఎంతమందికి పుచ్చకాయ ఫేవరెటో చెప్పండి నాకు కూడా. సో నాలాగా ఎవరైనా కట్ చేసే వాళ్ళు ఉన్నా కామెంట్ చేయండి.
దాన్ని మించి పొయ్యిలో పెట్టే దాకా అంతే అయినా.
ఓకే గాయస్, మన ఛానల్ ఫస్ట్ టైం ఎవరైతే చూస్తున్నారో do like, share and subscribe to my channel. So next వీడియోలో కలుద్దాం. Bye bye.